హాయ్ అండి, hello, welcome to our channel Suri mammu official. This is Mamata. So ఇవాల్టి వీడియోలో ఒక టేస్టీ అండ్ హెల్తీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. నువ్వుల చెక్కి లేదా నువ్వుల లడ్డూని పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నువ్వులలో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఆడవారు కానీ ఎదిగే పిల్లలు కానీ బెల్లం ఇంకా నువ్వులు కాంబినేషన్లో తయారు చేసిన పదార్థాన్ని తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో బయట కొనే బదులు ఇంట్లోనే చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఈ నువ్వుల చిక్కీ తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోవాలి. ఒక కప్పు వరకు నువ్వులు వేసుకొని దోరగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు ఎంత చక్కగా లో ఫ్లేమ్లో వేగితే నువ్వుల చెక్కి అంత చక్కగా వస్తుందన్నమాట. సో ఇలా చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ముప్పావు కప్పు వరకు మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. అంటే నువ్వులు ఒక కప్పు తీసుకుంటే బెల్లం ముప్పావు కప్పు తీసుకోవాలండి. ఏ చెక్కి చేసుకున్నా ఇవే కొలతలండి. ఈ కొలతలతో తీసుకుంటే ఏ చిక్కీ అయినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఒక పావు కప్ వరకు వాటర్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. బెల్లం అంతా కరిగించాలి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ముదురు పాకం వచ్చే వరకు పాకాన్ని మరిగించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పాకాన్ని ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. పాకం మీకు సాగుతూ జిగురుగా వచ్చినట్లయితే పాకం ఇంకా రెడీ అవ్వనట్లే. తిరిగి మళ్ళీ టూ టు త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. పాకం వస్తున్నప్పుడు మీరు మంటని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెడితే పాకం మాడిపోతుందండి, చిక్కీ అనేది చేదొస్తుంది. సో పాకం వస్తున్నప్పుడు మీరు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఎంతసేపు అయితే అంతసేపు గరిటెతో కలుపుతూ పాకాన్ని ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మళ్ళీ ఒకసారి పాకాన్ని వాటర్లో వేసి చెక్ చేసుకోవాలి. పాకం ఈ విధంగా ఉండాలండి. మనం కొట్టినా కూడా టక్ టక్ సౌండ్ రావాలి. ఇలా వస్తే మనకి పాకం రెడీ అయినట్టే. సో ఒకసారి కలిపేసుకోవాలి. సో ఇప్పుడు మనకి పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే వేయించుకొని పెట్టుకున్న నువ్వులని కొద్ది కొద్దిగా వేస్తూ యాడ్ చేసుకోవాలి.
ఇలా అంతా కలుపుతూ ఉంటే నువ్వులు మొత్తం పాకాన్ని అబ్జార్బ్ చేసుకొని దగ్గరికి ఒక ముద్దలా ఫామ్ అవుతుందండి. అప్పుడు దానిని కొంచెం సేపు చల్లారనివ్వాలి. సో నువ్వులుండలు చేసుకోవాలనుకుంటే చేతికి కొంచెం వాటర్ని అప్లై చేసుకొని కాలకుండా ఉండడం కోసం నువ్వులు లడ్డు చుట్టుకోవడం చుట్టుకోవాలండి. ఒకవేళ మీకు నువ్వుల లడ్డు చుట్టడం కష్టంగా అనిపిస్తే నువ్వుల ముద్దని ఒక ట్రే పైన, అంటే ఏదైనా ప్లేట్ పైన, స్టీల్ ప్లేట్ పైన వేసి దానిపైన ఆయిల్ లేదా గీ అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత దానిపైన నువ్వుల ముద్ద వేసి చపాతీ కర్రతో, చపాతీ కర్ర ఉంటుంది కదండి, సో ఆ చపాతీ కర్రని కొంచెం ఆయిల్ అప్లై చేసి దాన్ని రుద్దుకోవాలి. మీరు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా రుద్దుకోవచ్చు, లేదంటే మందంగా కావాలంటే మందంగా కూడా రుద్దుకోవచ్చండి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నైఫ్తో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం మనం కట్ చేసుకున్న మిశ్రమం ఏదైతే ఉందో అది చల్లగైన తర్వాత మనం విరగొట్టినట్టు చేస్తే అది ముక్కలు ముక్కలుగా నువ్వుల చిక్కీలు రెడీ అయిపోతాయండి, విడివిడిగా వచ్చేస్తాయి. ఒకవేళ మీరు లడ్డూలు చుట్టుకున్నట్లయితే చేసే సమయంలో పాకం ఆరిపోయి త్వరగా గట్టిపడిపోతుందండి. సో మళ్ళీ సాఫ్ట్గా ముందులా కావాలనుకుంటే మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు స్టవ్ పైన పెట్టండి, మళ్ళీ ముందులాగా సాఫ్ట్గా అయిపోతుంది. మళ్ళీ మీరు లడ్డూలు చుట్టుకోవచ్చండి. ఇదే రకంగా మనము ఏ చెక్కీ తయారు చేసినా కూడా ఇదే కన్సిస్టెన్సీలో తీసుకోవాలండి. డ్రై ఫ్రూట్ చిక్కీ కానీ పీనట్ చిక్కీ కానీ ఏ చిక్కీ ట్రై చేసినా సేమ్ ఇవే కొలతలండి. ఈ కొలతతో ట్రై చేస్తే పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో మనకి పర్ఫెక్ట్ చిక్కీ రెడీ అయిపోతుంది. If you like the video, do like, share, comment, subscribe. Suri Mammu official. If subscribed, hit the bell icon. Thank you for watching.